పుస్తకం పేరు Vamsy ki nachina Kadhalu. కథ Mahitha. Sankalanam Vamsy. భుజమా, ఒక రవంతి చదువు నాయనా, కంటిచూపు అనటం లేదు అని నాయనమ్మ పిలిస్తే చదవదామని పోతా ఉంటానా? అంతలోకి మా నాయనొచ్చి మొన్న చూసిపోయిన పెళ్లి చూపులోళ్ల గురించి చెప్పడం మొదలుపెట్టాడు. ముందుగా మీకు నా గురించి చెప్పనీయండి. నా పేరు Mahitha. ఆ పేరు మా అత్త ఏదో పుస్తకంలో చదివి పెట్టిందట. Mahitha అంటే గొప్పది అంట మా అత్త కూతురు చెప్పింది. నాకిప్పుడు 16 ఏళ్లు. మొన్ననే నా 10వ తరగతి రిజల్ట్స్ తెలిసాయి. నేను లెక్కల్లో సైన్స్లో ఫెయిల్ అయ్యాను. అందరికీ ముందుగానే తెలుసు కాబట్టి నన్నెవరూ తిట్టలేదు. అదీగాక ఒకవేళ పాస్ అయినా మా ఊరు నుండి టౌనుకు పోయి చదవటం మా నాయనకు రొవ్వంత కూడా ఇష్టం లేదు. ఎందుకంటే ఇప్పుడు అసలే కాలం బాలేదు కదా, ఏమైనా అయితేనో, దారిలో ఎవడైనా నన్ను ఏమైనా చేస్తేనో అని మా నాన్నకి భలే భయం. సైగ్గా మీకు విషయం చెప్పాలి. అదేంటంటే నేను నిజంగానే అందంగా ఉంటా. 10వ తరగతికి వచ్చాక రవణాడోళ్ల పెద్ద కొడుకు నా క్లాస్లోనే చిన్నప్పటి నుంచి చదువుతా ఉండాడా. ఇప్పుడేమో నా పక్క అదో రకంగా చూడటం మొదలుపెట్టాడు. వాడటా చూడటం నాకేం బావుండదు. కాని ఎంతైనా నేను అందమైన దాన్ని కాబట్టే కదా అట్టా చూస్తా ఉండాడు. నా పక్కన కూర్చునే ప్రసూనను చూస్తా ఉండాడా, చూడటం లేదు కదా అనిపిస్తది. నాకు సన్నటి నడుము, నడుంపై నడిచే జడ ఉన్నాయి. జడంటే మామూలు జడ కాదు, ఈంత లావు, ఈంత పొడుగు జడ నాది. నా జడ చూసి మా అత్తలు మహితకి జుట్టు మాదొచ్చింది అంటారా? మా అమ్మేమో చాటుగా ఏది బావుంటే అదంతా వీళ్ల పోలికలే అని తిట్టుకుంటది. కాని నిజంగా నా జడ మా అత్తల పోలికే. అంత పొడుగు జడకి కుచ్చులు పెట్టుకుని ఎప్పుడైనా పైటా పావడా వేసుకుంటే భలే బావుంటా. 16 ఏళ్లకే పెళ్ళైందని మా అత్త కూతురు మా నాయన దగ్గర నసపెడతా ఉంటదిగాని నాకు మాత్రం పెళ్ళంటే ఇష్టమే. చదవటం, పరీక్షలు రాయటం నాకేం ఇష్టంగా అనిపించవు. మా ఇంట్లో ఆ పక్క వస్తువు ఈ పక్కకి, ఈ పక్క వస్తువు ఆ పక్కకి జరిపినా మా అమ్మ మీ ఇంటికి పోయిన పాట మీ ఇష్టప్రకారం చేసుకుందులేగాని ఇప్పుడిటికి అట్ట ఉండని అమ్మా అంటది. ఆ మాట ఇని ఇని నాకు కూడా పెళ్లి చేసుకుంటే బాగానే ఉంటది అనిపించింది. అప్పుడు చామంచి పూల తొట్లు నాకిష్టమైన చోట పెట్టగలను గదా అని నా ఉద్దేశం. బాగా పూసిన పూల తొట్టిని ఎవరైనా జనాలకి కనిపించకుండా పెట్టుకుంటారా? మా అమ్మకి చెప్పినా అర్థం కాదు. వచ్చేపోయే దారికి అడ్డం అంటది. నాకోసం రోజు వచ్చే కుంటికాకి అంటే కూడా అమ్మకి ఇష్టమే ఉండదు. ఎందుకుమే దాన్ని పోతును మేపినట్టు మేపుతా ఉంటా అంటది. పాపం అది కుంటిది కదా, మళ్ళీ అక్కడ ఇక్కడ తిరగడం ఎందుకు, మనమే పెడదామా అని చెప్పినా మా అమ్మకి అర్థమే కాదు. తరిమి పారేస్తది. మళ్ళీ అమ్మ ఎంత మంచిదో. మొన్న మధ్య
Sample complete. Ready to continue?